ధ్యానం ద్వారా స్వస్థితి నుంచి స్వస్థతకు చేరుకోవటం. సో ఇదంతా ఎంత డ్యూరేషన్లో ఉంటుందండి ఈ కోర్సు?
మన ప్రోగ్రామ్ ఇక్కడ చేసే బట్ దాన్ని బట్టి వాళ్ళకి మనం టూల్స్ అందచేస్తామన్నమాట. మనకి కొన్ని సిక్స్ డే ప్రోగ్రామ్ అని, కొన్ని ఆన్లైన్ ప్రోగ్రామ్స్ అని, ఇక్కడ ఫిజికల్ ప్రోగ్రామ్స్ అని కండక్ట్ చేస్తుంటాం కదా, వాళ్ళకి ఆ టూల్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు అన్నీ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటారు. వన్ ఇయర్ పట్టచ్చు, టూ ఇయర్స్ కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఆ టూల్స్ అంటే పనిముట్లు లాంటివి, అంటే అవి వాటిని ఉపయోగించుకుని వాళ్ళు స్వస్థత చేకూర్చుకోవడానికి. అంటే మనకి నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నాలెడ్జ్ లేకపోతే ఇలా చేసుకోవచ్చు అనే జ్ఞానం మనకు తెలియకపోతే మనం చెయ్యము. అంతవరకు మనకి పూర్వీకులు చెప్పిన ఏదైతే ఏదో చెప్పారో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ మనకంటే బాగా తెలుసు, డాక్టరే నయం చేస్తాడు అని అలాంటి సిస్టంలో మనం ఉన్నాం. కానీ ఈ జ్ఞానం తెలిసిన తర్వాత మనం లోపల మన మన అంతర్ వైద్యుణ్ణి కన్సల్ట్ చేసుకుంటాం. బాహ్య వైద్యుణ్ణి కంటే అంతర్వైద్యుణ్ణి. నేను కూడా వైద్యుణ్ణి, బాహ్య వైద్యుణ్ణి అవసరమైతే కంపల్సరీగా వెళ్ళి కన్సల్ట్ చేయాలి. ఎమర్జెన్సీస్ అని అంటాం అనమాట. అత్యవసర పరిస్థితుల్లో అత్యవసరమైనటువంటి వైద్యకి ఛాలెంజింగ్ సమస్య మన శరీరంలో వస్తే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, కంపల్సరీగా తీసుకోవాలి ఆ మెడికేషన్ కానీ సర్జరీ కానీ ఎనీథింగ్. ఎందుకంటే అలోపతిక్ మెడిసిన్ అనేది వెస్ట్రన్ మెడిసిన్ ఉంది అంటే కూడా ఈ విశ్వంలో దాని రోల్ కూడా ఉంది అని లెక్క. దాన్ని మనం విస్మరించకూడదు, దాన్ని మనం ఇలా చూడకూడదు. దాని రోల్ దానికి ఉంది. ఇప్పుడు కొంతమందికి ఫ్రాక్చర్స్ అవుతాయి. ఒక నాకు ఒక ముప్పై సంవత్సరాల క్రితం పత్రిగారుతో సాంగత్యంలో అతను కూడా, ఆ మిత్రుడు కూడా వచ్చేవాడు, ధ్యానం చేసుకునేవాళ్ళం. ఒకసారి అతనికి యాక్సిడెంట్ జరిగింది. కానీ అతనికి ధ్యానం మీద ఎంత నమ్మకం అంటే ధ్యానంతోనే తగ్గించుకుంటాను. యాక్సిడెంట్ అయింది, ఈ విముఖ ఈ హిప్ జాయింట్ దగ్గర ఉండే ఆ ఫీమర్ ఫిమరల్ జాయింట్, అది ఫిమ్ ఫీమరు ఇరిగిపోయింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళను, నేను నేను చెప్పాను అనమాట, సరిగ్గా అతుక్కోదు, తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే, లేదు లేదు అన్నీ అతుక్కుంటుంది, నా శరీరం అన్నీ అడ్జస్ట్ చేసుకుంటుంది అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. ఏమైందంటే అతుక్కుంది, కానీ వంకరగా అతుక్కుంది.
అయ్యో,
అప్పటి నుంచి ఇప్పటికి నేను అతన్ని చూసినప్పుడల్లా చాలా బాధపడతాను. ఒక్క ఎక్స్రే తీసి డాక్టరు దాన్ని సరిగ్గా పెడతాడంతే, ఆ ఎముకల్ని సరిగ్గా పెట్టాలి, దాన్ని ప్లాట్స్ వేస్తారు, అప్పుడు సరిగ్గా అతుకుంటే ఇప్పుడు పరిగెత్తేవాడు. కానీ అలా ఫులిష్గా చేయకూడదు అనమాట. ప్రతి ఒక్కటి ఒక రోల్ ఉంటుంది. అలోపతిక్ వెస్టర్న్ మెడిసిన్ కూడా తన రోల్ తను ఉంటుంది. ఎమర్జెన్సీస్ మాత్రం ఖచ్చితంగా మనం ఆ సహాయం తీసుకోవాలి. ఎందుకంటే శరీరంలో ఉంటేనే మనం ఆత్మజ్ఞానం కానీ, ఏ ధ్యాన ప్రచారం కానీ, ఆధ్యాత్మిక సేవలు కానీ శరీరంలో ఉంటేనే చేయగలం. ఈ శరీరాన్ని కోల్పోయిన తర్వాత ఏడుస్తాం, పైలోకాల్లోకి వెళ్ళి అరే కొంచెం ఒక ఇంకొక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉంటే ఎంత బాగుండేదో, నా పర్పస్ ఆఫ్ లైఫ్ని నేను ఫుల్ఫిల్ చేయకుండా, నా జీవిత జయాన్ని ఫుల్ఫిల్ చేయకుండా వచ్చేసానే, పైకి వెళ్ళిపోయానే అని బాధపడతాం. సో ఈ శరీరాన్ని మనం చక్కగా పరిరక్షించుకోవాలి, చక్కగా దీనికి కావాల్సిన పోషణ ఇవ్వాలి. కానీ ఈ శరీరంతో కూడా మనము అనుసంధానమై ఉండాలి. మన స్వస్థితి మనకు చెప్తుంది, నీ దేహం అనే దేవాలయాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. అది మన ప్రథమ కర్తవ్యం, ప్రథమమైనటువంటి బాధ్యత కూడా. ఈ బాధ్యత మనం డాక్టర్ల మీద వేసేస్తాం, కానీ మన బాధ్యత అది. మన స్వీయ స్వస్థతలో ఇది ప్రధానమైనటువంటి ప్రిన్సిపల్ అన్నమాట.